Hi friends, Sania Mirza. Sania Mirza అంటే ఆమె ఒక టెన్నిస్ క్రీడాకారిణి. ఆమె రెండో పెళ్లి చేసుకుందని చెప్పి తెలుస్తోంది. మరి అతను ఎవరిని చేసుకుంటుంది? అతను తెలుగు స్టార్ హీరో అని చెప్పి అంటున్నారు. మరి అతను ఎవరో చూద్దాం. భారత టెన్నిస్లో స్టార్ ప్లేయర్గా సానియా మీర్జా తన భర్తకు విడాకులు ఇచ్చిందని చెప్పి మనందరికీ తెలిసిన విషయమే. ఇంతకుముందు పాకిస్తాన్ మాజీ క్రికెటర్ షోయబ్ మాలిక్ను ప్రేమించి తను పెళ్లి చేసుకుంది. సంతోషంగా జీవితం సాగుతోంది. మరి చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చాయట ఇద్దరికి. వీటి వల్ల తమ 14 సంవత్సరాల వైవాహిక బంధాన్ని కూడా ఇద్దరు తెంచుకుని విడాకులు తీసుకున్నారని తెలుస్తోంది. మరి సానియా విడాకులు తీసుకున్నామని ప్రకటించగానే షోయబ్ మాలిక్ కూడా, అంటే పాత భర్త, మాజీ భర్త ఒక అమ్మాయిని వివాహం చేసుకున్నాడు. మరి షోయబ్ వేరే అమ్మాయితో ప్రేమలో ఉండటం వల్లే సానియా కూడా విడాకులు ఇచ్చాడా అని చెప్పి కూడా వార్తలు వచ్చినాయి. అయితే కొద్ది రోజులుగా మరి సానియా సినీ ప్రముఖుల హీరోని పెళ్లి చేసుకుందంటూ కూడా ప్రచారం జరుగుతుంది. దీనిపైన మరి ఎవరు స్పందించలేదు. ఈ సమయంలోనే సానియా ఒక నేమ్ బోర్డు ద్వారా ఒకటి షేర్ చేసింది. మరోసారి పెళ్లి ఆలోచనలో లేనని సంకేతాలు ఇచ్చినట్టుగా మనకి అది చూస్తే తెలుస్తుంది. తాను తన కుమారుడు మాత్రమే ఇక జీవితం అన్నట్టు ఆ ఫోటో చూస్తే మనకి అర్థమవుతోంది. అయితే తన పేరు పక్కనే కుమారుడి పేరుని యాడ్ చేసింది ఆ ఫోటోలో. అయితే సానియా తన భవిష్యత్తు గురించి మరి ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి. మరి విడాకులు తీసుకున్నంత మాత్రాన జీవితం ఆగిపోయినట్లు కాదని, విడాకులు తీసుకోవటం అనేది దురదృష్టకరమైన చర్య అయినప్పటికీ దాని తర్వాత ఎవరి జీవితంలో చీకట్లో ఉండకూడదని చెప్పి సానియా మీర్జా ఒక పోస్టు పెట్టింది. మీకు మంచి భాగస్వామి దొరికి తప్పకుండా రెండో పెళ్లి చేసుకుంటారా అని అడిగినప్పుడు అదేం తప్పు కాదు, అవసరం ఉంటే చేసుకుంటానన్నట్టు మాట్లాడిందట. Okay friends, thank you so much friends. Beeram టీవీని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share, subscribe Beeram TV.